Deepavali 2025 box office report. పండగ సినిమాల పరిస్థితి ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా దీపావళికి సినిమాల హడావిడి పెద్దగా ఉండదు. కానీ గత ఏడాది రిలీజ్ అయిన 3 సినిమాలు హిట్ టాక్ తెచ్చుకుని కలెక్షన్ల వర్షం కురిపించడంతో ఈ ఏడాది తెలుగులో 3 స్టేట్ సినిమాలు, ఒక డబ్బింగ్ సినిమా రిలీజ్ అయ్యాయి. ముందుగా బనీవాసు నిర్మాణంలో ప్రియదర్శి హీరోగా, నిహారిక హీరోయిన్లుగా mitramandali అనే సినిమా రిలీజ్ అయ్యింది. ఈ సినిమా ఎందుకో ప్రేక్షకులకు పూర్తి స్థాయిలో కనెక్ట్ కాలేదు. ఈ నేపథ్యంలో మొదటి ఆట నుంచే ఈ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చింది. పూర్తి స్థాయిలో ఈ సినిమా బుకింగ్స్ అయితే ఎఫెక్ట్ అయ్యాయని చెప్పాలి. ఇక ఆ తర్వాత వచ్చిన తెలుగు స్టేట్ సినిమా తెలుసు కదా సిద్ధు జొన్నలగడ్డ హీరోగా రూపొందించి నీరజ కోన దర్శకురాలుగా పరిచయం అవుతూ చేసిన ఈ సినిమా. ఇక ఆ తర్వాత వచ్చిన తెలుగు స్టేట్ సినిమా తెలుసు కదా సిద్ధు జొన్నలగడ్డ హీరోగా రూపొందించి నీరజ కోన దర్శకురాలుగా పరిచయం అవుతూ చేసిన ఈ సినిమా ఫస్ట్ హాఫ్ కొంతమందికి నచ్చితే సెకండ్ హాఫ్ కొంతమందికి నచ్చింది. సినిమా మొత్తంగా కొంతమందికి నచ్చింది. అయితే ఇలాంటి తరహా కథలు గతంలోనే చూశామని కొంతమంది పెదవి విరిచారు కూడా. అయితే ఈ సినిమా యావరేజ్ రివ్యూ సాధించి కలెక్షన్స్ కూడా అదే దిశగా రాబడుతుంది. ఇక మరో తెలుగు స్టేట్ సినిమా కే ర్యాంప్ అన్నిటికన్నా ఆలస్యంగా విడుదలయ్యింది. ఓవర్సీస్ రివ్యూస్ దారుణంగా వచ్చిన తెలుగు రెగ్యులర్ రివ్యూస్ మాత్రం పాజిటివ్గానే వచ్చాయి. సినిమా అద్భుతం అనలేం కానీ కామెడీ కోసం ఒకసారి చూడొచ్చని అంటున్నారు ప్రేక్షకులు. దీంతో ఈ సినిమాకి కొంతవరకు BC సెంటర్లో ఆడియన్స్ కనెక్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే డబ్బింగ్ సినిమా వచ్చిన డ్యూడ్ సినిమాకి కూడా అంత పాజిటివ్ రివ్యూస్ ఏమీ రాలేదు. తమిళంలో రివ్యూస్ ఎలా ఉన్నాయో తెలియదు కానీ తెలుగులో మాత్రం మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. కొంతమంది సినిమా భలే ఉంది అంటుంటే కొంతమంది మాత్రం అవుట్డేటెడ్ కాన్సెప్ట్ అని అంటున్నారు. కానీ ఆశ్చర్యకరంగా మిగతా అన్ని సినిమాలతో పోలిస్తే ఈ సినిమా బుకింగ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. బహుశా ప్రదీప్ రంగనాథన్ గత సినిమాల ఎఫెక్టో ఈ సినిమా చూసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారేమో అనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే ఈ దీపావళి సినిమాలతో డ్యూడ్ భారీ కలెక్షన్ రాబడుతుంటే తర్వాత స్థానంలో కే ర్యాంప్ నిలిచింది. ఇక ఆ తర్వాత తెలుసు కదా ఫాలోడ్ బై mitramandali అని చెప్పాలి.